అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
రమంతే యోగినః, ఎవరైతే ఏ యోగులైతే ఏ రాముని అందైతే అనంతుడైన ఏ రాముని అందైతే నిత్యానందప్రదుడు చిదానంద స్వరూపుడైనటువంటి రాముని యందు క్రీడిస్తూ ఉంటారో అందువల్లనే ఆయనకు రాముడు అనేటటువంటి పేరు వచ్చిందిట. ఇది రామపదే ఇది రామపదేన అసౌ పరం బ్రహ్మ అభిధీయతే. యోగులు అందరూ కూడా ఎవని ఎందైతే క్రీడిస్తూ ఉంటారో అతనిని రాముడు అని చెప్పి యోగులు అందరూ కూడా కీర్తిస్తూ ఉంటారట. అందువల్లనే శ్రీరామచంద్రునికి ఇంత ప్రశస్తి ప్రత్యేకముగా దయచేసింది. శ్రీరామచంద్రుడు కేవలం ఆదర్శ మానవుడుగా శ్రీరామచంద్రుణ్ణి చిత్రించినట్లుగా వాల్మీకి కొందరు అంటూ ఉంటారు, సందేహం లేదు. ఆదర్శ మానవ చిత్రణమే చేశాడు. కానీ అతడు పర పురుషోత్తముడు, పరమ పురుషుడు, పరంధామ స్వరూపుడు అన్న విషయంలో మాత్రం సందేహం అట్టే పెట్టలేదు. గాధేయ మహర్షి చేతను, కౌశిక మహర్షి చేతను అనిపించాడు. అహం వేద్మి మహాత్మానం రామం సత్య పరాక్రమం వశిష్ఠోపి మహాతేజ ఏ చైవ తపసి స్థితాః.
ఏ విషయంలోనైనా వశిష్ఠ కౌశిక మహర్షులకు అభిప్రాయ భేదములు ఉండొచ్చు, కానీ రామ పరతత్వ విషయంలో మాత్రము అభిప్రాయ భేదమునకు అవకాశం లేదు. ఈ పరతత్వ సంకేతముగానే రామ సీత లక్ష్మణులు నడిచేటప్పుడు ఆక్రమంగానే నడిచారట. ముందేమో శ్రీరామచంద్రుడు నడుస్తున్నట్ట, మధ్యే సీతా సుమధ్యమ, పృష్ఠతస్తు ధనుర్పా ధనుష్పాణి, చివరేమో లక్ష్మణుడు నడుస్తున్నట్ట. అగ్రే శుంభ సజల జలధ శ్యామలో రామచంద్ర, మధ్యే సీతా సురపతి ధనుస్తుల్యచేల నతాంగి అన్నారు. ఎందుకంటే శేషి స్వరూపుడైనటువంటి వాడు శ్రీరామచంద్రుడు, శేషస్వరూపుడైనటువంటి వాడు లక్ష్మణ స్వామి. వీరిద్దరి మధ్యను శేషి శేష ఘటక స్వరూపురాలు పురుషకార స్వరూపిణి మాత సీతా మహాలక్ష్మి. ఆ విధముగా వారు ముగ్గురు నడిచారు అని చెప్పారు. వేదవేద్యే పరే పుంసి జాతే దశరథాత్మజే వేద ప్రాచేత సాదాసి సాక్షాత్ రామాయణాత్మన. వేదముల చేత తెలియదగినటువంటి పరమ పురుషుడు శ్రీరామచంద్రుడు. ఆయన దశరథాత్మజుడుగా జన్మించగా వేద ప్రాచేత సాదాసి అపౌరుషేయముగా ఉన్నటువంటి వేదమును మరి అజుడుగా ఉన్నటువంటి పరమాత్మ ఎప్పుడైతే దశరథజుడు అయినాడో అలాంటప్పుడు అపౌరుషేయమైనటువంటి వేదము పౌరుషేయము కావలసి వచ్చింది. అంచేతన వేద ప్రాచేత సాదాసి సాక్షాత్ రామాయణాత్మన అన్నారు. ఆ విధముగా రామాయణములో కీర్తింపబడినటువంటిది శ్రీరాముని యొక్క తత్వం. అసలు శ్రీరాముడు పరమాత్మ అనేటటువంటిది కంఠోక్తిగా ఉపనిషత్తుల దగ్గర నుంచి కూడా చెబుతున్నాయి. శ్రీరామ రహస్య ఐదవ అధ్యాయం ఏమని చెబుతుంది? నారాయణ అష్టాక్షరేణ శివ పంచాక్షరే తదా సార్ధకారణద్వయం రామో రమంతే యత్ర యోగినః. నారాయణాష్టాక్షరి మంత్రంలో ఒక అక్షరం తీసుకున్నారు, శివ పంచాక్షరి మంత్రములో మా అనేటటువంటి ఒక అక్షరమును తీసుకున్నారు. ఆ రెండు రెండు మంత్రములకు కూడా ప్రాణభూతములైనటువంటివి రా మా అనేటటువంటి అక్షరములు. నమశివాయలో మా తీస్తే ఏముంది, నమో నారాయణాయలో రా తీస్తే ఏమున్నది? ఈ ఉపనిషత్ తత్వము తెలిసినటువంటి మహానుభావులు కనుకనే త్యాగబ్రహ్మము ఒక కీర్తనలో కూడా ప్రత్యేకించి ఈ రహస్యాన్ని వారు చెప్పారు. రామయేవ పరం బ్రహ్మ రామయేవ పరం తపః రామయేవ పరం తత్వం శ్రీరామో బ్రహ్మతారకం.
ప్రత్యేకించి దేవాలయమునకు వెళ్ళటము, దేవునికి ప్రదక్షిణము చేయటము అనేది ఎంత అర్థవంతముగా ఏర్పాటు చేసినటువంటిది. దేవాలయేతు రాజేంద్ర యస్య కార్యా ప్రదక్షిణం ప్రదక్షిణీకృతాతేన ససాగర ధరాధర. దేవాలయంలో ఎప్పుడైతే ప్రదక్షిణం చేస్తాడో ఏ భక్తుడైనా అతడు సమస్త సాగర సహిత అయినటువంటి పృథివికి ప్రదక్షిణం చేసినట్టు అని శాస్త్రములు ఘోషిస్తున్నాయి. అందుచేతనే అటువంటి దేవాలయములలో శ్రీరామచంద్రుని తొమ్మిది రకములైనటువంటి రూపములతో నిక్షేపిస్తూ ప్రతిష్ఠిస్తూ ఉంటారు. ఒకటి వీరరాముడు, రెండవది సీతారాముడు, మూడవది షట్చక్ర సీతారాముడు, నాలుగు దశకంఠ కులాంతక రాముడు, ఐదు బాలరాముడు. ఈ బాలరాముని సేవించినటువంటి వారికి బాలురకు కొదవ ఉండదట. ఆ రాముని సేవిస్తే ఆయన సంతానప్రదుడవుతాడు అని చెబుతున్నారు. ఆరవ వాడు విజయరాముడు. ఆ రాముని సేవిస్తే విజయము కలుగుతుంది. ఏడవ పేరు కలిగినటువంటి ఆయన హృష్టరాముడు. ఆయనను పూజించినటువంటి వారికి హర్షమునకు ఏ విధమైన లోపము ఉండదు. ఎనిమిదవ ఆయన కోదండరాముడు. సరిగా భద్రాచలములో ఉన్నటువంటి రాముని వంటి రూపమే ఇంచుమించు నాలుగు భుజములతోనూ ఉంటుంది ఆ రూపము. అయితే దానికి భద్రాచల రాముని రూపమునకు తేడా ఏమిటంటే ఈయన రామనారాయణుడు, ఆయన కోదండరాముడు మాత్రమే. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే తొమ్మిదవ రాముడు కవిత్వ రాముడు. కవిత్వము కావాలనుకున్నటువంటి వారు ఆ కవిత్వ రాముని గనక సేవిస్తే తప్పనిసరిగా కవిత్వమును అనుగ్రహిస్తాడు అని చెప్పి శాస్త్రములు వక్కాణిస్తున్నాయి. ఈ విధమైనటువంటి శ్రీరామచంద్రుని యొక్క తత్వమును గురించి ఎన్నాళ్ల నుంచో మహానుభావులందరూ కూడా వ్యాఖ్యానిస్తున్నారు. యశ్చ రామం నపశ్యేత్తు ఎంచ రామో నపశ్యతి నిందితస్థ భవేల్లోకే స్వాత్మాప్యేనం విగర్హతే అని వాల్మీకి రామాయణమే వక్కాణిస్తున్నది. ఎవరు రాముని చూడరో, ఎవరిని రాముడు చూడరో వాళ్ళ జన్మ ఎందుకు? అతడు నిందితస్థ భవేల్లోకే, అతని జన్మమే నిందింపదగినటువంటిది అవుతున్నది. పరాయి వాళ్ళు నిందించడాన్ని అలాగట్టే పెట్టండి. స్వాత్మాప్యనం విగర్హతే, తన్ను తానే నిందించుకోవలసినటువంటి స్థితికి అతడు వస్తున్నాడు అని చెప్పి చెబుతున్నారు. ఇంకా ఆలయములలో ఇటువంటి శ్రీరామచంద్రుని ప్రత్యేకించి సేవించినందువల్ల కలిగేటటువంటి సుకృతము అంతా అంతా కాదు.
మీరు గురుదేవులు ఆంధ్రవ్యాస ఏలూరిపాటి అనంతరామయ్య గారు చెప్పినటువంటి రామతత్వం గురించి విన్నారు. అయోధ్యలో కడుతున్న రామాలయము ఎందుకు విశిష్టమైనది, మనం ఎందుకు ఆ దేవాలయ నిర్మాణంలో పాల్గొనాలి అని అంటే దానికి సమాధానం పద్మపురాణము, అగ్నిపురాణము, కూర్మపురాణము ఇత్యాది మహాపురాణములు ఇతిహాసములు చెబుతున్నాయి. ఎక్కడైనా సరే దేవాలయం కడుతోంది అని అంటే ఆ దేవాలయాన్ని కట్టేటప్పుడు ప్రాణప్రతిష్ఠ, శంకుస్థాపన ఇత్యాదులు చేసేటప్పుడు ముందుగా పితృదేవతలను అర్చిస్తారు. అంటే మన ఇంట్లో మనం శ్రాద్ధం పెట్టుకున్నట్లుగానే పితృదేవతలకు అక్కడ ముందుగా పూజ చేస్తారు. ఆ పూజ పేరు నాంది ముఖ దేవత అర్చనము అని అంటారు. అంటే నాంది ముఖ దేవతల స్వరూపంలో మీ తాత ముత్తాతలను అందరినీ కూడా అక్కడ ముందుగా అర్చిస్తారు. ఇలా ఎందుకు చేయటము అని అంటే, అయ్యా పితృదేవతల్లారా, మీరందరూ తరించడానికి మేము ఈ దేవాలయాన్ని కడుతున్నాము. అంతేనే కానీ రాముడికి గుడి కట్టకపోతే రాముడికి ఏమైనా లోటు అని కాదు. రాముడికి గుడి అయోధ్యలో కట్టడం వలన, ఆ గుడి నేను కట్టడం వలన నా పితృదేవతలందరూ కూడా ఆ పరమేశ్వరుని దగ్గర ఈ దేవాలయంలో నేను కడుతున్న ఒక ఇటుక ఎన్ని సంవత్సరాలు ఉంటుందో అన్ని వేల సంవత్సరాలు ఆ పరమేశ్వరుని కైలాసంలో వీళ్ళందరూ నా పితృదేవతలందరూ ఉండాలని ఈ దేవాలయాల నిర్మాణంలో మనం పాల్గొంటూ మొట్టమొదటగా పితృదేవతలను అర్చించి వారి ఉద్ధరణ కోసం మేము ఈ దేవాలయాన్ని కడుతున్నాము అని చెప్తాము. కనుక అయోధ్యలో రామాలయం కట్టడం అంటే జగమంతా నిండి ఉన్న జగత్ప్రభువైన రాముడి కోసం కాదది, మన పితృదేవతల కోసము, మన వంశముల కోసము, మన భరత వంశము కోసము కడుతున్నాము. ఇది ఆంధ్రవ్యాస ఏలూరిపాటి అనంతరామయ్య గారు మనకు ప్రసాదించిన పరమ ఉత్తమమైనటువంటి అష్టాదశ మహాపురాణములు ఇతిహాసముల నుంచి సేకరించి మనకు ఇచ్చినటువంటి ఆగమ శాస్త్రాలు మథించినటువంటి మహాత్ములు ఇచ్చినటువంటి సందేశం. కనుక ఈ అయోధ్య రామాలయం కట్టడం అనంటే ఇందుకోసము అన్నమాట. ఓం తత్సదు పరమేశ్వరార్పణమస్తు.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.